పద్దెనిమిది సంవత్సరాల క్రికెట్ కెరీర్లో చరిత్ర సృష్టించిన అని అనితర సాధ్యమైన రికార్డు కుంబ్లే. ఆరు వందల పంతొమ్మిది టెస్ట్ వికెట్, మూడు వందల ముప్పై ఏడు వన్డే పోటీ వికెట్ అతను ఆడుతూ పాడుతూ అందరినీ ఆనంద పెడుతూ సాధించాడు. ఒకే ఇన్నింగ్స్లో పది వికెట్ కేవలం డెబ్భై నాలుగు పరుగులు లాక్కొని ఇండియాని పాకిస్తాన్ మీద గెలిపించిన జంబో ఇవాళ పెద్దలు పిన్నలు ఆటగాళ్ళు అందరూ రెండు చేతులు చాపి స్వాగతం చెబుతారు. నాకు క్రికెట్ చాలా ఇచ్చింది, నన్నింత వాణ్ణి చేసింది, నేను రుణం తీర్చుకోవాలి. వెస్టిండీస్ టెస్ట్ సిరీస్ని గెలుచుకురావకుండా రావడంతో మొదలుపెట్టి నేను ఈ రుణం తీర్చుకునే బాధ్యత మొదలు పెడతానన్నాడు. అతనికి గూగ్లీ లెగ్ బ్రేక్ బౌలర్ అంటారు, కానీ బంతి తిరగడం ఎవ్వరికీ కనిపించదు. టాప్ స్పిన్నర్ నేల మీద ఎప్పుడు పడుతుందో, ఎలా చక్మాయిస్తుందో హేమాహేమి బ్యాట్స్మెన్లే చెప్పలేకపోయారు. అదో గమ్మత్తు. పాక్ టీంకి జంబో అంటే హడల్. అతని బౌలింగ్ స్టైలే వేరు, చూడ ముచ్చటగా ఉంది. అతని బౌలింగ్ పరుగు, వంకర్లు, మెలికలు, సర్కస్ విన్యాసాలు గట్రా ఉండవు. జెంటిల్మెన్ స్టైల్. కానీ ప్రపంచంలో అతి సమర్థవంతమైన బ్యాట్స్మన్ అంతా ఎప్పుడో ఒకప్పుడు అతని బంతి ఇచ్చిన షాక్కి గురై కాళ్ళకి కొట్టేసుకొని ఎల్బిడబ్ల్యూ అయిపోయినవాడు. లెగ్ బిఫోర్ వికెట్లకు కూడా అతనే బిగ్ రికార్డ్. నూట యాభై ఆరు మంది బ్యాట్ వీరుడు అతని బంతులకు మోకాళ్ళు అప్పగించేశారు. నంబర్ వన్ కూడా అతనే. అలాగే ఇంజమాన్ ఉల్ హక్ అనేటువంటి వాటి గోడల్ని కూడా, అంటే వాల్ అంటారు, ఛేదించి అతని బంతి డకౌట్ చేస్తూ ఉండే డెబ్భై ఏడు మంది సున్నాలు ప్రజెంట్ చేసిన ఘనత అతను. అనిల్ the great bowler ప్రపంచంలో వికెట్ల సంఖ్య విషయంలో ముత్తయ్య మురళీధరన్, షేన్ వార్న్ తర్వాత మూడవ స్థానం. ఇంకా చాలా కాలం రికార్డును అట్టి పెట్టేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ జెంటిల్మెన్ బౌలర్ ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో టీం కెప్టెన్గా దేశ పరి పరువు ప్రతిష్టలను కాపాడు ప్రత్యర్థుల మన్నన కూడా అందుకున్న ఘనత. మంకీ గేట్ లాంటి విపత్కర స్థితిని చాకచక్యంగా ఎదుర్కొన్న కెప్టెన్ కూడా అతడు. కూల్ ధోని, హాట్ కోహ్లీల మధ్యకి మధ్య సరైన మందు కుంబ్లే దగ్గర ఉంది అంటున్నారంట. ఓ welcome భేష్, నేను కోచిని కాదు పెద్దన్నయ్యని, మైదానం మీద బయట అలాగే ఉంటానన్నాడు అనిల్ కుంబ్లే. ముందా ఇద్దరు నాయకులతో మాట్లాడాలన్న. Not out century ఉంది. నూట డెబ్భై రెండు ఇన్నింగ్స్లో ముప్పై నాటౌట్లు కూడా ఉన్నాయి అతనికి. బ్యాటింగ్ రాదనుకోకండి, సమర్థుడు, దక్షుడుగా రాణించాలని అందరి ఆశ అయిన ఒక్క ఏడాదికే అపాయింట్మెంట్ ఇచ్చిన బోర్డును కూడా మెచ్చుకోవాలి. జుంబోకి జేజే. So we got our jumbo coach. Viraji, June రెండు వేల పదహారు. రేపు పాకిస్తాన్ గాడిదలంటే చైనాకు మోజా అని.